హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరొక మంచి కంటెంట్తో ఈరోజు మీ ముందుకు వచ్చాను. లీఫ్ డిజైన్తో హ్యాంగర్స్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది మన వీడియో. టూ ఇంచెస్ వెడల్పు, పొడవు వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు నేను ఫోల్డ్ చేసుకొని ఎలా అయితే ఫోల్డ్ చేసుకొని కుచ్చు పెట్టుకుంటున్నానో అదేవిధంగా మీరు కూడా కుచ్చు పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టుకొని లాస్ట్ వరకు ఇలానే పెట్టుకోవాలి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరినైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా కుట్టుకు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డోరీ జాయింట్ చేసుకోవాలి. నేనైతే ముందుగానే డోరీ కుట్టు పెట్టుకున్నాను. దానికి మధ్యలోకి ఫోల్డ్ చేసి డోరీ ఫస్ట్ డోరీ పెట్టి మనం కుట్టుకున్న దానిపైన మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకున్నానో అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. రెండు కుట్లు వేసుకున్న తర్వాత ఆ వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. దానిపైన మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవాలి. చాలా సిం చాలా అంటే చాలా సింపుల్ అండి కుట్టుకోవడం. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మన వీడియోస్ మీ వరకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫైనల్గా దానిపైన కుట్టు వేసుకున్న తర్వాత ఇలా ఉంది. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి.